గ్రామాలను పరిశుభ్రంగా ఉంచడమే స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమం లక్ష్యం. ఘనంగా స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమం ప్రారంభం. ఈ నెల 17 నుంచి అక్టోబర్ 2 వరకు సేవా కార్యక్రమం కొనసాగింపు. పక్షం రోజుల పాటు స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాలు విజయవంతం చేయండి. Welcome to GSTR news Kundurpi. మండల కేంద్రమైన కుందుర్పిలో స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో శుక్రవారం ఎంపీడీఓ జి లక్ష్మీ నరసింహ గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతిష్టాత్మక కార్యక్రమమైన స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమం అనే కార్యక్రమం ప్రారంభించారు. ఈ స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా ఈ నెల సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 2 వరకు వివిధ రకాల రోజువారీ కార్యక్రమాల గురించి తెలియజేశారు. ఈ క్రమంలోనే ఈ కార్యక్రమం 15 రోజుల పాటు కొనసాగుతుందని, ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. గ్రామాలను పరిశుభ్రంగా ఉంచడమే స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అన్నారు. ఆ దిశగా ప్రజలు, అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ సమిష్టిగా పయనించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ సభ్యులు రాధాస్వామి, డిప్యూటీ తహసీల్దార్ తిప్పేస్వామి, డాక్టర్ అనూష, మండల విద్యాధికారి తిప్పేస్వామి, ఆర్డబ్ల్యూఎస్ ఏఈ దీపిక, అన్ని గ్రామ పంచాయతీల సెక్రటరీలు, సర్పంచులు, వెల్ఫేర్ అసిస్టెంట్లు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు పాల్గొన్నారు. అందరికీ నమస్కారం. Thank you for watching GSTR news Kundurpi.